ఇంట్లో చిన్నోళ్ళు ఎవరుంటే వాళ్ళనే దుకాణాలకు తోలుతుంటారు కదా వాళ్ళ పెద్దోళ్ళు. అరే నాయనా గా దుకాణం పోయి ఓ డజన్ గుడ్లు తేపోరా అని చెప్తే నేను పోను పో, వాళ్ళందరూ ఉన్నారు కదా వాళ్ళకి చెప్పొచ్చు కదా, ఊకే నాకే చెప్తారు అని కసురుకుంటారు. కోడు పెట్టిన గుడ్డు కొనుకొచ్చేందుకు పక్క పొంటున్న దుకాణానికే పోరు పిల్లగాళ్ళు. అసోంటిది గీ తాబేలు చూడుర్రి, ఖాళీ పీలి గుడ్లు పెట్టేందుకు ఏడు వేల కిలోమీటర్లు ఈదినాయి. ఊకో గుడ్లు పెట్టేందుకు ఏడు వేల కిలోమీటర్లు ఈదినాయి అంటే ఎట్లా నమ్మాలి అంటారా? నాకు తెలుసు మీరు అట్లా అంటారని, అందుకే ఈ వీడియోలతో సహా వార్త పట్టుకొచ్చిన. చూసిరా పోర్రి.
చూడుండ్రి తాబేళ్ల జాతర ఎట్లుందో. మనుషులు పుణ్యతాణాల కోసం గంగతాణాలకు కుంభమేళాకు పోయినట్టు ఈ తాబేళ్లు కూడా ఏడు వేల కిలోమీటర్లు ఈది ఒడిషా కాడున్న రుషికుల్య బీచ్కు చేరుకున్నాయి. ఖాళీ గుడ్లు పెట్టేతందుకే అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రం నుంచి ఏడు వేల కిలోమీటర్లు ఈదుకుంటొచ్చినాయని సైంటిస్టులు చెప్తున్నారు. లక్షల కొద్ది తాబేళ్లు వచ్చి ఈడ గుడ్లు పెడుతున్నాయట. మళ్ళీ ఇవి మామూలు తాబేలు కూడా కాదట, అరుదైన జాతి ఆలివ్ తాబేళ్లట. ఋషికుల్య బీచ్లో గుడ్లు పెడితే భద్రతకు డోకా ఉండదని ఇంత దూరం వచ్చి గుడ్లు పెట్టి పొదిగిపోతున్నాయట. ఇట్లా ఒడ్డు మీదకి వచ్చి గంట సేపు పొదిగి గుడ్డు పెడుతుందట. అట్లా ఒక్క తాబేలు యాభై నుంచి వంద గుడ్లు పెడుతుందట. నవంబర్ నుంచి మార్చి నెలాఖరు వరకు తాబేలు గుడ్లకు వస్తాయట. ఆ టైంలో ఒడిషా సర్కార్ తీరం వెంబడి చేపల వేట కూడా నిషేధించింది. ఇంకో మూడు నాలుగు లక్షల తాబేలు కూడా రావచ్చని సర్కారోళ్ళు అంచనా వేస్తుర్రు. ఇక తాబేలు పెట్టిన గుడ్లు వేటగాళ్లకు చిక్కకుండా పబ్లిక్ పోయి వాటిని అంగడి చేయకుండా సర్కారోళ్ళు రక్షణ చర్యలు తీసుకుంటారట. అయితే ఇన్నిగణం తాబేలు ఇట్లా జాతరకు వచ్చినట్టు ఒడ్డు మీద కనిపిస్తుండే వరకు అందరూ ఆశ్చర్యపోయి చూస్తుర్రు.